శ్రీరామచంద్రశ్రితపారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖాంభోరుహ చంచరీకో నిరంతరం మంగళమతనోతు. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, బుధవారం. సూర్యోదయం 6:47, సూర్యాస్తమయం 6:13. tidhi అష్టమి ఉదయం 9:39 వరకు. నక్షత్రం అనురాధ రాత్రి 12:52 వరకు. varjam శేషవర్జంగా ఉదయం 7:15 వరకు. మరల తెల్లవారుజామున 6:17 ప్రారంభం. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:06 నుంచి 12:52 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 2:55 నుంచి 4:26 వరకు. rahukalam బుధవారం కాబట్టి మధ్యాహ్నం 12 నుంచి 1:30 వరకు. నేటి విశేషాలు: అనఘాష్టమి, అలాగే అనధ్యయనం కూడా. అనఘాష్టమి అంటే అనఘాదేవిని అలాగే దత్తాత్రేయుణ్ణి పూజించుకోవడానికి ఉత్తమమైనటువంటి రోజు. ప్రతి వ్యక్తికి కూడా పాపమే దుఃఖానికి కారణమవుతుంటుంది. ఆ పాపాన్ని తొలగించుకోవాలన్నా జ్ఞానాన్ని పొందాలన్నా పాపం తొలగించుకుంటేనే జ్ఞానం కలుగుతుంది. ఆ జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి వాడు దత్తాత్రేయుడు. అదేవిధంగా పాపాన్ని తొలగించేటువంటిది అనఘాదేవి. ఈ వ్రతాన్ని కనుక ఆచరించినట్లయితే పాపం తొలగడంతో పాటు కష్టాలన్నీ తొలగి దుఃఖాలన్నీ తొలగి వ్యక్తి జ్ఞానాత్మకుడై జ్ఞానం వలన ఆనందాన్ని సాధించడానికి వీలవుతుంది. ఇక అనధ్యయనము అంటే అర్థం ఏమిటి అంటే చదువుటకు పనికిరాని రోజు అని. మన భారతీయమైన సంప్రదాయంలో అనధ్యయనములు అని కొన్ని ఉన్నాయి. ఈ అనధ్యయనములు కృష్ణపక్ష అష్టమి, అలాగే చతుర్దశి, అమావాస్య, పాడ్యమి, అలాగే పూర్ణిమకు ముందున్నటువంటి చతుర్దశి, పూర్ణిమ, పూర్ణిమ వెళ్ళిన తర్వాత వచ్చే పాడ్యమి. ఈ విధమైనటువంటి రోజులలో అనధ్యయనములు పరిగణనలోకి తీసుకుంటారు. ఈ అనధ్యయనములలో కనుక అధ్యయనం చేయకపోయినట్లయితే జ్ఞానం బాగా వికసిస్తుంది. అనధ్యయనములలో అధ్యయనం చేసినట్లయితే ఏమవుతుంది అంటే జ్ఞానము సద్వినియోగం కాకుండా అది పక్కదోవలు పట్టే విధంగా తయారవుతుంటుంది. అందువలన మనం ఈ అనధ్యయనము అనేటువంటి వానిలో అధ్యయనం చేయకుండా ఉండేటువంటి విధానాన్ని అలవరుచుకోవడం మంచిది. ఆ కారణంగానే మనకు ప్రాచీనమైన భారతీయమైన విద్యలన్నీ కూడా హింసా ప్రవృత్తిని ఏమాత్రమూ పెంచకుండా లోకక్షేమానికి విశ్వహితానికి పనికొచ్చేవిగా ఉన్నాయి. ఆ విధానాన్ని మనం కొనసాగించడం చాలా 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 అవసరం. నేటి ఆణిముత్యం: మనసు, మాట, క్రియ అన్నీ ఒకటిగా ఉన్నప్పుడే ధర్మాన్ని, సత్యాన్ని సాధించగలం.